అష్టావక్ర గీత ఒకటవ అధ్యాయం ఆరవ శ్లోకము. నీవు కర్తవు కాదని, భోక్తవు కాదని గుర్తించు. నీవు ఎప్పుడూ స్వతంత్రుడవు, ముక్తుడవు. ప్రసాద్ భరద్వాజ. ఆరవ శ్లోకము. ధర్మాధర్మౌ సుఖం దుఃఖం మానసాని నతే విభో న కర్తాసి న భోక్తాసి ముక్త ఏవాసి సర్వదా. తాత్పర్యం: ధర్మం, అధర్మం, సుఖం, దుఃఖం ఇవన్నీ మనస్సుకి, బుద్ధికి చెందిన లక్షణాలు. అవి నీకు సంబంధించవు. ఓ విభో, నీవు కర్తవు కాదని, భోక్తవు కాదని గుర్తించు. నీవు ఎప్పుడూ స్వతంత్రుడవు, ముక్తుడవు. వివరణ: ఈ శ్లోకంలో అష్టావక్ర మహర్షి తన శిష్యుడు జనక మహారాజుకు మానసిక స్థితి, జీవన సత్యం గురించి ఒక కీలకమైన విషయం తెలియజేస్తున్నారు. ధర్మం, అధర్మం, సుఖం, దుఃఖం అనే అంశాలు మనిషి మనస్సు, బుద్ధికి చెందినవని అర్థం చేసుకోవాలి. ఇవి శాశ్వతం కానివి. మానవ జీవనంలో అవి బాహ్య ప్రపంచంలో జరిగే పరిణామాల ప్రభావం వల్ల ఉత్పన్నమవుతాయి. కానీ ఈ అవస్థలు ఆత్మకు సంబంధించినవి కావు. ఆత్మ శాశ్వతమో, స్వతంత్రమో, ప్రశాంతమో అయి ఉంది. అహంకారం ఉన్నంతసేపు మనస్సు రెండు రకాల భావాలతో కూడి ఉంటుంది. కర్త తానని అనుకోవడం మొదటిది, అనుభవించేది తానని అనుకోవడం రెండవది. బాహ్య ప్రపంచంతో వ్యవహరించేటప్పుడు తానే చేస్తున్నాననుకుంటుంది. అంతరంగ ప్రపంచంలో మానసికంగా అనుభవిస్తున్నాను అని తలపోస్తూ ఉంటుంది. ఈ రెండు భావాలు కలిసి అహంకారంగా భాసిస్తూ ఉంటాయి. ఒకటి ధర్మం, అధర్మం. ధర్మం అంటే మంచి, నీతిగల కర్మలు, అధర్మం అంటే చెడు, అనైతిక కర్మలు. ఈ రెండు భావాలు మనస్సులోనే జనిస్తాయి. మనస్సు మరియు బుద్ధి మాత్రమే ఈ ధర్మాధర్మాల ప్రకారం ఆలోచన చేస్తాయి. ఈ అహంకారం ప్రపంచంతో, వస్తువులతో వ్యవహరిస్తున్నప్పుడు మంచిని కోరుతున్నా చెడుని చేయవలసి వస్తూనే ఉంటుంది. కర్తగా మంచి పనులను మరియు చెడు పనులను కూడా చేయవలసి ఉంటుంది. భోక్తగా అనుభవాలలో సుఖదుఖాలను అనుభవిస్తూనే ఉంటుంది. ఈ విధంగా అహంకారం ద్వంద్వాల ప్రభావం నుండి, వాటి వల్ల ఉదయించే సంఘర్షణల నుండి, కష్టసుఖాల నుండి తప్పించుకోలేక బంధంలో ఉండిపోతుంది. అయితే ఈ శ్లోకం చెబుతున్నది ఏమిటంటే, ఆత్మకు ఈ ధర్మాధర్మాలతో ఎటువంటి సంబంధం లేదు. ఆత్మ శుద్ధమైనది, ఇది తటస్థమైనది. అష్టావక్రుడు చెప్పే సత్యం ఏమిటంటే, వీటిని కర్త, భోక్త భావాలు కలిగిన వ్యక్తి మాత్రమే అనుభవిస్తాడు. ఆత్మకు వీటితో సంబంధం లేదు. రెండు, సుఖం, దుఃఖం. సుఖం అంటే ఆనందం, ఆహ్లాదం, దుఃఖం అంటే బాధ, ఆవేదన. ఇవి కూడా శాశ్వతం కాని భావనలు. వీటిని కూడా మనసు, ఇంద్రియాల ద్వారా మాత్రమే మనం అనుభవిస్తాం.
మంచి చెడుల సంఘర్షణ, బాధలు లేకుండా సుఖాలే ఉండాలని కోరుకోవడము లాంటివి మనోధర్మాలని, బుద్ధి లక్షణాలని, నీకు వీటితో ఏమాత్రమూ సంబంధం లేదని, కాబట్టి సంతృప్తితో జీవించమని గురువర్యులు ఇక్కడ శిష్యునికి తెలియచేస్తున్నారు. నిత్య శుద్ధమైన ఆత్మగా నీకు సంఘర్షణలు, సమస్యలు ఏమీ లేవు. అవన్నీ కేవలం నీ అహంకారానికి చెందినవి మాత్రమే. ప్రపంచంలో జరిగే అనుభవాలు ఆత్మకు సంబంధించినవి కావు. అవి వస్తాయి, పోతాయి. ఈ భావాలు కేవలం మనస్సు, ఇంద్రియాలకు మాత్రమే సంబంధించినవి. ఆత్మ శాశ్వతమైనది కాబట్టి ఇది ఎలాంటి సుఖదుఖాలకు లోబడదు. మూడు. న కర్తాసి న భోక్తాసి. కర్త అంటే కర్మ చేయువాడు, భోక్త అంటే ఫలితాన్ని అనుభవించేవాడు. మన అహంకారం ఈ రెండు భావాలను కలిగిస్తుంది. ఈ అహంకారమే మనిషిని కర్తవు, భోక్తవు అనే భావంలో ఉంచుతుంది. నేనే చేస్తున్నాను అనే భావం కర్తత్వం, నేనే అనుభవిస్తున్నాను అనే భావం భోక్తృత్వం. మనం ఏ పనిని చేసినా మనమే చేశాం అని అనుకోవడమే కర్తభావం. అదేవిధంగా ఏ ఫలితాన్నైనా అనుభవించడమే భోక్తభావం. కానీ అష్టావక్రుడు స్పష్టం చేస్తున్నారు, ఆత్మకర్త కూడా కాదు, భోక్త కూడా కాదు. అహంకారం తాను కర్తనని అనుకున్నప్పుడు బుద్ధిలో మంచి చెడ్డలను విమర్శించి నిర్ణయిస్తూ ఉంటుంది. ఈ మంచి చెడ్డలు బుద్ధికి చెందిన విలువలు మాత్రమే. ఇదే విధంగా మనస్సుతో తాదాత్మ్యం చెందిన అహంకారం కష్ట సుఖాలను అనుభవిస్తూ ఉంటుంది. ఇది మనోధర్మాలు మాత్రమే. నాలుగు. ముక్తర్యవాసి సర్వదా. ఈ భాగం మనకు తెలిపే విషయం ఏమిటంటే, మనం ఎప్పటికీ ముక్తులమే. అంటే ఆత్మ ఎప్పుడూ స్వతంత్రం, బంధానికి లోబడదు. అహంకారం వల్లనే మనం బంధంలో ఉన్నామని భావిస్తున్నాము. ఆత్మ శాశ్వతంగా స్వేచ్ఛగలది. అహంకారం పోయినప్పుడే ఈ సత్యాన్ని మనం గ్రహిస్తాము. ఆత్మస్వరూపం మరియు అహంకారం. అహంకారం ఉన్నంతకాలం మనం ఆత్మను గుర్తించలేం. అహంకారం మనలో కర్త తానని, భోక్త తానని భావాన్ని కలిగిస్తుంది. కర్మలను చేయడంలో తానే ముఖ్యమని భావిస్తూనే ఉంటుంది. అనుభవిస్తున్నాను అని సుఖదుఖాలను అనుభవిస్తుంది. ఈ అహంకారం ద్వంద్వాలతో మిమ్మల్ని కష్టసుఖాల మధ్య ఉంచుతుంది. దీనివల్ల మానసికంగా మీరు శాంతిని కోల్పోతారు. అహంకారం ఉంటే మీరు ఆత్మను గుర్తించలేరు. కర్త, భోక్త అనేవి అహంకారపు మాయలు మాత్రమే. ఆత్మ స్వతంత్రము, సాక్షిగా మాత్రమే ఉంటుంది. ఇది శాశ్వతమైన ఆనంద స్వరూపం. అహంకారం మనిషిని కర్త, భోక్త అని గుర్తిస్తుంది. ఈ అహంకార భావం వల్లే మనం నేనే చేస్తున్నాను అనే భావంతో జీవిస్తున్నాము. మనసులో రెండు ప్రధాన భావనలు ఉంటాయి. ఒకటి, నేనే చేస్తున్నాను అనే కర్తభావం. రెండవది, నేనే అనుభవిస్తున్నాను అనే భోక్తభావం.
ఇవి రెండూ కలిసే అహంకారంగా వ్యతిరేకించవచ్చు. అహంకారం ఉంటే మనం ప్రపంచంలో ఉండే ధర్మాధర్మం, సుఖదుఖాలు అనే ద్వంద్వాలతో ప్రయాణం చేస్తూ ఉంటాం. కర్తగా ఉంటే మంచి లేదా చెడు చేసే బాధ్యత మన మీద ఉంటుంది. మనం ఆ పనులను చేసే క్రమంలో కర్మ ఫలాలను అనుభవించే వాళ్లుగా అంటే భోక్తలుగా కూడా ఉండవలసి వస్తుంది. ఈ ద్వంద్వాల వల్ల కష్టసుఖాలను అనుభవించవలసి వస్తుంది. ఈ కర్త భావం, భోక్త భావం మనిషి అహంకారంతో ఏర్పడిన భావాలు మాత్రమే. నిజానికి ఆత్మ ఈ కర్త, భోక్త భావాలకు అతీతం. అహంకారం పోయినప్పుడు ఆత్మలో శాశ్వతమైన స్వేచ్ఛ, స్వతంత్రత్వం అనుభవించబడుతుంది. ఈ శ్లోకంలో అష్టావక్రుడు స్పష్టంగా చెప్పిన విషయం ఏమిటంటే, మనం అనుకుంటున్న కర్త, భోక్త అనే భావాలు అహంకారం వల్లే ఏర్పడుతున్నవి. నిజానికి మనం శాశ్వత స్వతంత్రులం, ముక్తులం. కానీ అహంకారం ఉండగా ప్రపంచంలో సంఘర్షణలు, సుఖదుఖాలు మనకు అనిపిస్తూ ఉంటాయి. అహంకారాన్ని దాటినప్పుడు మాత్రమే ఈ ద్వంద్వాల ప్రభావం నుండి బయటపడతాం, నిజమైన స్వేచ్ఛను తెలుసుకుంటాం. మనోబుద్ధులకు చెందిన కర్త, భోక్త భావాలు సమష్టిగా అహంకారంగా వ్యవహరింపబడుతున్నాయి కనుక ఈ మనోబుద్ధులతో తాదాత్మ్యం పోగానే, అవే నేననే భావం పోగానే అహంకారం మాయమైపోయి ఆనంద స్వరూపమైన ఆత్మ మాత్రమే మిగిలి ఉంటుంది. దివ్యాత్మ సహచరులారా, ఈ ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని అష్టావక్ర గీత యొక్క ఏడవ శ్లోకం యొక్క వివరణతో కూడిన వీడియోతో మనం కొనసాగిద్దాం. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం చైతన్య విజ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.